సో ఈరోజు మనం కుక్కర్లో చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాము. సో అందులో వాటర్ అయితే కొద్దిగా ఉంది, అది డ్రైన్ అయ్యేలోపు. సో ఇక్కడ చికెన్ వచ్చేసి ఆల్రెడీ నేను పసుపు, కారము, ఇదేంటి అల్లం పేస్ట్, కొద్దిగంత పెరుగు వేసి, సాల్ట్ కూడా వేసి ఇట్లా మిక్స్ చేసుకున్నాను అన్నమాట. ఆయిల్ యాడ్ చేసుకుంటున్నా. సో ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నా. సో ఇప్పుడైతే ఆయిల్ హీట్ అవ్వద్దాం అనమాట కొద్దిసేపు. సో ఆయిల్ హీట్ అయిందో లేదో చూడడానికి ఆనియన్స్ అయితే వేసాను. సో ఆయిల్ వచ్చేసి హీట్ అయింది. ఇప్పుడే మనం ఇందులో ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుందాము. సో ఇప్పుడు ఇదంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. సో ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ ఒక గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట ఆనియన్స్. కాబట్టి అప్పటి వరకు మూత పెట్టుకుందాము. సో ఆనియన్స్ ఫ్రై అయ్యాలో లేదో చూసుకుందాము. సో లైట్గా కలర్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు దీన్ని మరొకసారి మిక్స్ చేసుకుందాము. సో ఈ రెసిపీ మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఎప్పుడైనా మనకి చాలా అంటే టైం లేదు, లేదా ఎక్కడికైనా బయటకు వెళ్ళి అలసిపోయి వచ్చాము అని అనుకుంటే ఇలా చేసుకుంటే మాత్రం కర్రీ చాలా తొందరగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ ఇప్పుడు మనం ఇందులోకి అయితే టమాటో యాడ్ చేసుకుందాము. సో ఇప్పుడు ఇందులో టమాటాలు యాడ్ చేసుకుంటున్నాం. సో కుక్కర్లో కదా అని చెప్పేసి నేను పీసెస్ వచ్చేసి పెద్ద పెద్దగానే కట్ చేసా, ఏమంత చిన్నగా కట్ చేయలేదు. సో చూసారా, టమాటో వేయగానే కలర్ చేంజ్ అయింది. అండ్ ఇప్పుడు టమాటోని కూడా ఒక్క 1 మినిట్ పాటు కొంచెం ఆయిల్లో మగ్గనిద్దాం అనమాట. సో ఇప్పుడు 1 మినిట్ అయిపోయింది, చూద్దాము. సో ఇప్పుడు ఇందులోకి మనం చికెన్ యాడ్ చేసుకుందాం అనమాట.
సో చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి చికెన్ అంతా ఆయిల్లో మిక్స్ చేసుకుందాము, ఆయిల్లో కలిసే విధంగా. సో చాలామంది అనుకుంటారు కొంచెం పెరిగేసి వండితే అంటే అడుగంటుకుంటుంది అది ఇది అని చెప్పేసి, బట్ అలా కాదు. పెరిగేసి వండితే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ గ్రేవీ అనేది కూడా చాలా వస్తుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని మనము ఒక్క నిమిషం అంటే అలా ఒక నిమిషం ఆయిల్లో కొంచెం మగ్గనిద్దాము. అండ్ ఇక్కడ ఆలోపు చికెన్ మగ్గేలోపు ఏదైతే చికెన్ కలిపిన గ్రేవీ ఉందో ప్లేట్, అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం అనమాట. అండ్ ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము వాటర్లో. సో ఇలా కలిపేసుకున్నా కూడా కలిసిపోతుంది. సో ఇప్పుడు ఈ వాటర్ వచ్చేసి మనము చికెన్లోకి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో దానివల్ల మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ అవసరం లేదు. ఈ వాటర్లోనే ఇక్కడ ఒప్పిస్తున్న ఈ క్వాంటిటీ వాటర్లోనే చికెన్ అనేది ఉడికిపోతుంది మనకి. అండ్ ఇక్కడ ఒక సెకండ్ అయిపోయింది. అండ్ ఒకసారి కలుపుకుందాం మనం. సో మనం కుక్కర్లో వండినప్పుడు పీసెస్ ఇలా పెద్దగా ఉంటేనే బాగుంటుంది. లేకపోతే ఏంటంటే మరి మనం చిన్నగా కట్ చేసాం అనుకోండి, అంటే లోపలే అంత ముక్కలు అనేది మెత్తగా ఉడికిపోతే లోపలే పీసెస్ అంటే నుజ్జు నుజ్జు అయిపోద్ది అనమాట. ఇలా కొంచెం పెద్దగా ఉంటే మనకి నుజ్జు నుజ్జు అవ్వకుండా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను నేను. సో వాటర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి మరొకసారి మిక్స్ చేసుకుందాము. సో ఇది వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ అన్నమాట. సో హాఫ్ కేజీ చికెన్కి నేను ఇంత వాటర్ పోస్తున్నా. సో మీరు కనుక మీ చికెన్ క్వాంటిటీ అంటే బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టుకుందాం అన్నమాట. సో ఇప్పుడు నేను కుక్కర్ అనేది మూత పెట్టేసుకున్నా. అండ్ ఇప్పుడు దీన్ని మనము అంటే ఎంత 2 విజిల్స్ వరకు వచ్చే వరకు అయితే కుక్ చేసుకుందాం. సో 2 విజిల్స్ తర్వాత మనం మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసుకొని చూడాలన్నమాట, అంటే కుక్ అయిందా లేదా అని చెప్పేసి. సో దాని తర్వాత ఒకవేళ కుక్ కాకపోతే మళ్ళీ ఇంకో విజిల్ అయితే రానియాలి. ఒకటేసారి ఏకంగా 3 విజిల్స్ రానిచ్చామనుకోండి, ఒకవేళ ఉడికిపోయిందంటే లోపల మళ్ళీ పీసెస్ అంతా క్రష్ అయిపోద్ది. సో ఇప్పుడు మనం 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. సో ఇది మరొక విజిల్ అన్నమాట. సో ఇప్పుడు మనము ఆఫ్ చేసి ఒకసారి చూసుకుందాము.
సో ఇప్పుడు దీన్ని రిమూవ్ చేసి సో 2 విజిల్స్ తర్వాత వాటర్ వచ్చేసి ఇలా ఉంది. అండ్ చికెన్ ఇంకా ఉడకలేదు. అండ్ మనం నెక్స్ట్ నాకు తెలిసి ఇంకో 2 విజిల్స్ అయితే రానిద్దాం. సో ఇంకో 2 విజిల్స్ వస్తే కర్రీ అనేది ప్రిపేర్ అయిపోద్ది. చూద్దాము. సో చూడొచ్చు, చికెన్ వేస్తే మంచి స్మెల్ వస్తుంది. అసలు వేడి వేడి పొగలేక అసలు వీడియోలో ఏం ఆపించట్లేదు అసలు. సో ఇందాక చూసారు కదా, ఇట్లా ఒత్తుతుంటేనే పీసెస్ విరిగిపోతున్నాయి. సో ఇప్పుడు మనం ఇందులోకి చికెన్ మసాలా యాడ్ చేసుకుందాము. సో నేను ఈ ప్యాక్లో ఉన్నది ఆల్ మొత్తం వేసేసుకుంటున్నా, ఎందుకంటే ప్యాకెట్ది కాబట్టి ఇంటి మసాలా కన్నా ఘాటు ఎక్కువ ఉండదు. సో ఇప్పుడు ఓవరాల్ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాము. సో ఇప్పుడు ఈ గ్రేవీ ఉంది కదా, సో ఇప్పుడు మనకి ఇది పర్ఫెక్ట్ అనమాట. సో ఇంతలో కొంచెం గ్రేవీ వద్దనుకునేటోళ్ళు, సో చూసారా గ్రేవీ ఎంత చిక్కగా ఉందంటే వాటర్ వాటర్ అనేది అస్సలకే లేదు. సో చూసారా. సో ఇప్పుడే మసాలా వేసాం కాబట్టి ఇంకోసేపు వండనిచ్చి ఆపేసుకుందాం అనమాట. సో చూసారా కర్రీ అనేది నేను గ్యాస్ ఆఫ్ చేశాక చల్లబడ్డాక చూడొచ్చు, ఎక్కడ వాటర్ అనేది లేదు ఇందులో, ఓన్లీ గ్రేవీ అండ్ పీసెస్ అవుపిస్తున్నాయి అసలు. సో తిన్నాక మా సోను చెప్తా టేస్ట్ ఎలా ఉంది. సోను చికెన్ బాగుందా? ఓకే, బాగుందా?